జై శ్రీరామ్, జై భవానీ. దేశ యువత తన పనులు తాను చేసుకుంటూ, తన యొక్క ఉపాధి అవకాశాలు కావచ్చు, తన చదువు కావచ్చు, తన వ్యక్తిత్వ నిర్మాణం కావచ్చు, లేదా తన కుటుంబ వ్యవహారాలు, తన దేశ ధర్మ వ్యవహారాలు చూస్తూనే తన యొక్క ధర్మాన్ని కాపాడుకునే క్రమంలో చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అది 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్న సంఘటనలు చాలా జరుగుతున్నాయి. అంతేకాదు, ఇప్పుడు మనం ఒక విషయాన్ని కూడా చూసుకుంటే, అంటే హిందూ ధర్మం విషయంలో కూడా కనుక ఆలోచిస్తే, మొన్నటి వరకు వినాయక చవితి ఒక 11 రోజులు దేశ ప్రజలందరూ, దేశంలో పడున్న హిందువులు, యువతులు, యువకులు, హిందువులందరూ కూడా, ముఖ్యంగా యువత చాలా ఉత్సాహంగా పాల్గొని, అంటే యువతనే అని ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కార్యక్రమాలు చేయడానికి, నిర్వహించడానికి వాళ్ళ శక్తి అవసరం కాబట్టి, వాళ్ళు అంటే అందరి సహాయం ఉన్నా వాళ్ళ శక్తి అవసరం. వాళ్ళ శక్తి భయ నేను నా పనికి నేను పోతారా భయ్, నేను అక్కడనే ఉంటాను, నేను పని చేసుకుని బతకాలి కదా, నేను డ్యూటీకి పోవాలా, నేను ఆఫీస్కి పోవాలా, ఇంకా వేరే పనులు ఉన్నాయి, నా వ్యాపారం ఉందని కాకుండా తన విలువైన సమయాన్ని దేశం కోసం అంటే దేశం అనే విషయాన్ని పక్కన పెడితే ధర్మం కోసం వాళ్ళు తన hinduthvam కోసం కష్టపడుతూ కేటాయిస్తున్న సంఘటనలు జరుగుతున్నాయి. వినాయక చవితి చూసినామనుకోండి, వినాయక చవితి సందర్భంగా ఎంత యువత వీధుల్లోకి వచ్చి కష్టపడ్డారు 11 రోజులు. అంటే ఒక దీక్షలాగా దాన్ని చేశారు. అంటే కొన్ని చోట్ల కొంత దాన్ని పాటించకపోయినా కూడా మెజారిటీ యువత, హిందూ యువత ఆ వైపున ఉంది. అది అయిపోయింది. ఇప్పుడు దసరా నవరాత్రోత్సవాలు, ఇదొక 11 రోజులు మొత్తం గ్రామ గ్రామాలు కూడా ఎరుపుమయం అయిపోయాయి మన దీక్షలతో, అంటే వాళ్ళ దీక్ష డ్రెస్సులతో గ్రామ గ్రామాలు కూడా ఎరుపు రంగు అయిపోయినాయి. ఎక్కడ చూసినా కూడా ఒక భక్తి భావం కనిపిస్తుంది. ఇంతకుముందు పల్లె పట్టణాలకే పరిమితమైన దుర్గా నవరాత్రి ఉత్సవాలు ఇప్పుడు పల్లెలకు కూడా వ్యాపించినాయి. ఇది అందరం గమనిస్తున్నది. దుర్గా నవరాత్రి ఉత్సవాలు అయిపోయాక కొద్ది రోజులు గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ కార్తీక పున్నం నుంచి సంక్రాంతి వరకు అయ్యప్ప దీక్షలు. మొత్తం ఎక్కడ చూసినా స్వామియే శరణమయ్యప్ప శరణు ఘోషనే వినిపిస్తుంది. ఎక్కడ చూసినా ఏది చూసినా కూడా అద్భుతమైన భక్తిభావం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇంకా తెలంగాణలో అయితే ఆ భక్తిభావం కేరళ కంటే కూడా ఇంకా తెలంగాణలోనే ఇంకా ఎక్కువ ఉందేమో. అంత కఠిన నియమ నిబంధనలు పాటిస్తూ దీక్ష తీసుకోవడం. అది అయిపోతుంది అని అనుకునేసరికి మళ్ళీ శివుని దీక్షలు వస్తాయి.
శివుని దీక్షలు దాదాపుగా అదొక 40 రోజులు. ఈ 40 రోజులు పూర్తయి కొంచెం గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ హనుమాన్ దీక్షలు స్టార్ట్ అవుతాయి. అంటే దాదాపుగా సంవత్సరంలో 6 నెలలు హిందూ ధర్మం యొక్క ప్రచారం, హిందూ ధర్మానికి సేవ చేస్తూ వ్యవస్థ ఏదో ఒక రకంగా నడుస్తున్నది. అంటే ఒకరు వినాయక చవితి సందర్భంగా ఉత్సాహంగా పనిచేస్తే, ఇంకొకరు దసరా నవరాత్రి ఉత్సవంలో దీక్ష తీసుకొని ఇంకొకరు పనిచేస్తారు. కొందరు అయ్యప్ప దీక్ష తీసుకుంటారు, కొందరు శివుని దీక్ష తీసుకుంటారు, కొందరు ఇంకా హనుమాన్ దీక్ష తీసుకుంటారు. అందరూ అన్నీ కలిపి చేయాలని లేదు, ఎక్కడి వాళ్ళు అక్కడ ఎవరికి వారుగా ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం, ధర్మాన్ని కాపాడుకుంటూ ప్రచారం చేస్తున్న ప్రయత్నం కనిపిస్తున్నది. ఇది చాలా మంచి పరిణామం. ఇందులో జెడ్ జెన్ లేదా జెడ్ ఆల్ఫా పీపుల్ అంటే యువత మాత్రం విస్తృతంగా పనిచేస్తుంది. ఇది జెడ్ జెన్ గురించి, జెడ్ ఆల్ఫా గురించి మనం రేపు మాట్లాడుకుంటాం. కానీ జెడ్ జెన్, జెడ్ ఆల్ఫా ప్రజల హిందూ యువకులు మటుకు విపరీతంగా ఇందులో పార్టిసిపేట్ అవుతున్నారు. ఇది చాలా భవిష్యత్తుకు చాలా మంచి పరిణామము. ఇలాంటివి ఇంకా జరగాల, ఇలాంటి ఉత్సవాలు ఇంకా జరగాల, ఇలాంటి ఉత్సవాల్లో ఇంకా ప్రజలు ఉత్సాహంగా పాల్గొని హిందూ ధర్మ పటిష్టతకు, హిందూ సంఘటన ఉద్యమానికి అందరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీరామ్.